నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం.
జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు పార్వతీపురం మన్యం జిల్లాలో బాల్య వివాహాలను పూర్తిగా అరికట్టడమే లక్ష్యంగా మహిళా సంరక్షణ కార్యదర్శులు, మహిళా పోలీసులు క్షేత్రస్థాయిలో బాధ్యతాయుతంగా పనిచేయాలని మాట్లాడుతూ గ్రామ, వార్డు పరిధిలోని మహిళలు, చిన్నారుల భద్రతను మహిళా పోలీసులు పర్యవేక్షించాలన్నారు. సమాజానికి శాపంగా మారిన బాల్య వివాహాల వల్ల బాలికల భవిష్యత్తు దెబ్బతినడమే కాకుండా వారి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సచివాలయాల పరిధిలో ఎక్కడైనా చిన్న వయసులో వివాహాలు జరుగుతున్నట్లు సమాచారం అందితే మహిళా పోలీసులు వెంటనే స్పందించి వాటిని అడ్డుకోవాలని సూచించారు. గ్రామ స్థాయిలో తల్లిదండ్రులకు బాల్య వివాహాల వల్ల కలిగే చట్టపరమైన ఇబ్బందులు మరియు అనర్థాలపై నిరంతరం అవగాహన కల్పించాలని కోరారు. ఈ శిక్షణా కార్యక్రమంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారిని టి కనకదుర్గ, జిల్లాలోని వివిధ సచివాలయాలకు చెందిన మహిళా సంరక్షణ కార్యదర్శులు, ఇతర జిల్లా స్థాయి సచివాలయ మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
దానికి అనుగుణంగా మనం వారిని ముందుకు తీసుకువెళ్ళాలన్నదే సార్ యొక్క ఆశయం. నెక్స్ట్ అండ్ ఇప్పుడు చెప్పుకున్నట్టు పురోహితుల్ని లేదంటే ఎవరైతే మతస్థులు అంటే వారి వారి మత పెద్దలు ఉన్నారో వారందరిని కూడా మనం ఐడెంటిఫై చేయడం ఇది. నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు ఒక 1 వీక్ 10 డేస్లో మీ సచివాలయాలకి. అవి మెయిన్ జంక్షన్స్లో అంటే గుడి, చర్చ్, మసీదు, బడి, బస్ స్టాండ్లో ఎక్కడైతే కూడలి ఉంటుందో అక్కడ వాటిని అన్నిటిని కూడా డిస్ప్లే చేయించవలసిన బాధ్యత, చేయవలసిన బాధ్యత ఎంఎస్కేల్దే. నెక్స్ట్ ఉన్నట్టు ఒకవేళ ఏదైనా మ్యారేజ్, చైల్డ్ మ్యారేజ్ దిశగా వెళ్తున్నట్లయితే ఆ కన్సర్న్ కమిటీ మెంబర్స్ అందరినీ టీం అంతా పిలిపించి దాన్ని వారికి ఇన్ఫార్మ్ చేసి ఆపించవలసిన, ఒకటి మ్యారేజ్ ఆపడమే కాదండి, మ్యారేజ్ తర్వాత వారు ఏమి చేస్తున్నారు, పాప అమ్మాయి ఇక్కడే ఉందా, చదువుకుంటుందా, హాస్టల్లో ఉందా, సో ఎటువంటి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, పెద్దవాళ్ళిద్దరు అంగీకార పత్రం రాసుకుంటున్నారు, మేము 1 ఇయర్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత చేసుకుంటాం, మా పిల్లల్ని చదివిస్తాము అంటే ఫాలోఅప్ అనేది కూడా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇది ముఖ్యంలో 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 అతి ముఖ్యమైనది, ఏదైతే ఒక పిల్ల కానీ పిల్లవాడు కానీ వరుసగా 2 లేదా 3 రోజులు ఆబ్సెంటీస్ అయితే ఆ లిస్ట్ మీ దగ్గర, అంటే To check the school each and every day under your jurisdiction. మీ పరిధిలో ఉన్నటువంటి స్కూల్ని ప్రతిరోజు కూడా మీరు చెక్ చేసి ఏమైనా ఆప్షన్ లేదు అని అంటే మీరు ఒక మెకానిజం చేసుకోవచ్చు. ఆ టీచర్ గారికో హెచ్ఎం గారికో చెప్పుకొని, అమ్మ 2 రోజులు 3 రోజులు వరుసగా ఎవరైతే రాలేదో నాకు ఇన్ఫార్మ్ చేయండి అమ్మా అండము. వారు అసలు ఈ ఊర్లో ఉన్నారా లేదా, వారు ఎందువల్ల ఆబ్సెంట్ అయ్యారు, వారికి నిజంగా ఆరోగ్యం బాగాలేదా, లేదంటే ఇలాంటి ఇతరాత్ర ఏమన్నా ఏర్పాట్లు జరుగుతున్నాయా అన్నది తెలుసుకొని దానిని ఛేదించవలసినటువంటి బాధ్యత మీది. నెక్స్ట్ మ్యారేజ్ యాక్ట్ అన్నది మనం చెప్పుకున్నాము. ఖచ్చితంగా రీతిగా మీరందరూ చిన్న పిల్లలు, చాలా టెక్నాలజీ బాగా తెలిసిన పిల్లలు, అవునా కాదా? మీరు చిన్నోళ్ళ పెద్దోళ్ళ? అందరు కూడా బిలో 30 ఎవరో ఉంటే ఒక మాదిరిగా మీరు పనిచేయాలని చెప్పి సార్ యొక్క ఆశయం అండి. నెక్స్ట్ ఇంకేమున్నాయి నాయన? అంగన్వాడీ సర్వీసెస్ తీయండి.